Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే nakshatra aksharabhyasam video అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో వీడియో చూస్తూ ఉండండి. మొత్తం ఆల్మోస్ట్ న్యాచురల్గానే పెట్టాను.
అక్కడ పెట్టడానికి అయితే స్లేట్స్ అవన్నీ తీసుకొచ్చాను అనమాట. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఇందులో ఒక్కొక్క కవర్లో ప్యాక్ చేసేద్దాము. స్లేట్,
ఇంకా అక్కడ ఫైవ్ స్లేట్స్ అలా పంచాలంటారు కదా, నేను స్లేట్స్ ఒకటే ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి బాక్స్తో పాటు ఇలా ఇచ్చానమాట. పిల్లలు చూస్తే కొంచెం ఎగ్జైట్ అవుతారు కదా ఏమున్నాయని చెప్పేసి. సో నార్మల్గా అందులో బాక్స్లో ఏముంటాయో అవి పెట్టించానమాట.
eraser, sharpener and box and this one, ఇట్లా అంతే. ఈ రెండు కలిపి ఒక దాంట్లో పెట్టు. Very good. మొత్తం కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగాలి, అట్లా కాదు. ఇంకొక ఇంకొకటి స్లేట్ పెట్టు, ఇంకొక స్లేట్ అట్లా కాదు
నేను ఒక కవర్ అలా ప్యాక్ చేసి మిగతావన్నీ నక్షత్రతో ప్యాక్ చేయించాను అనమాట. సో తనకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందని. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ వీడియో మొత్తం మేము లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టే ఉంటుంది. ఎందుకంటే మేము సెల్ఫీ క్యామ్తో రికార్డ్ చేసాం కాబట్టి ఈవెన్ పూజ దగ్గర కూడా సెల్ఫీ క్యామ్ తోటి రిలా రికార్డ్ చేసాము. సో మొత్తం లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టు ఉంటుంది. బట్ మేము చేసింది మాత్రం రైట్ హ్యాండ్ తోటి. మళ్ళీ మీరు మనసులో కానీ కింద కమెంట్స్లో కానీ మీరు మొత్తం లెఫ్ట్ హ్యాండ్తో పూజ చేస్తారని మాత్రం అనకండి. మేము అలా సెల్ఫీ క్యాంప్లో మాత్రం రైట్ హ్యాండ్తో పూజ చేస్తే లెఫ్ట్ హ్యాండ్తో వస్తుందన్నమాట. సో మీకు అందుకే అలా కనిపిస్తుంది.
పెట్టేయి లోపలికను. ఓకే ఆగో, ఈ బాక్స్ని పెట్టేసి. Very good. Next ఇంకొక బాక్స్.
అలా అన్ని కవర్స్ నక్షత్రతోటే ప్యాక్ చేయించారనమాట.
ఇలా ఫైవ్ అయితే రెడీ చేసుకున్నాను అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి. పిల్లలకి ఇస్తారు, ఫైవ్ మెంబర్స్కి అలా ఇవ్వాలి కదా పిల్లలకి. సో ఫైవ్ అయితే అలా రెడీ చేసి పెట్టుకున్నాను.
చూసారా, నక్షత్ర రాగానే స్టార్ట్ చేసింది, బొమ్మ కావాలి, అది కావాలి, ఇది కావాలని. Sorry for my bad voice. ఈ వీడియోకి ఒక్కసారికి అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నాకు ఫుల్ కోల్డ్ అయింది. అందుకే నేను వాయిస్ ఓవర్ కూడా ఎక్కువ ఇవ్వట్లేదు, అక్కడక్కడ ఇస్తాను. అక్కడక్కడ కూడా కొంచెం భరించండి.
ఇదంతా దర్శనానికి దారి, తక్కువ మందే ఉన్నారు.
మేము వచ్చింది మధ్యాహ్నం టూ టూకి అట్లా వచ్చామన్నమాట. అప్పటికే ఆల్మోస్ట్ ఎవ్వరు లేరు, అందరు అయిపోయారు. పొద్దునైతే చాలా మంది ఉండే ఉండంట. మేము అందుకే ఉంటారని తెలిసి మేము మధ్యాహ్నమే వెళ్ళాము, ఎందుకంటే మాకు దగ్గరే కాబట్టి. ఇంకా మేము ఇంకా టూ ఫ్యామిలీస్ అనుకుని అయితే వెళ్ళామన్నమాట. మేము రుక్కన్న వాళ్ళు. మీకు బోనాల వీడియో చూస్తుంటే ఆ అన్న ఐడియా ఉంటారు. సో ఆ అన్న వాళ్ళు మేము వెళ్ళామన్నమాట. ఇంకా మా డాడీ వాళ్ళు కూడా ఎవ్వరు రాలేదు, మేమే వెళ్ళాము. కుదరదని చెప్పారు, సో అందుకే మేము వెళ్ళామన్నమాట. ఇంకా అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు ఏం తీసుకెళ్ళకున్నా పర్వాలేదు, ఎందుకంటే అక్కడే మొత్తం వాళ్ళే మొత్తం సెట్ ఇచ్చేస్తున్నారనమాట. రాగానే కూర్చోగానే ఇంకెవరైతే తెచ్చుకోరో వాళ్ళకి సెట్ అలా బియ్యంతో సహా ఇచ్చేస్తున్నారు. నేను ప్రతి ఒక్కటైతే ఇంటి నుంచి తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్ళకున్నా వాళ్ళు అక్కడే ఇస్తారు. బయట కూడా బియ్యం అవన్నీ అమ్ముతుంటారనమాట, ఒక కవర్లో ఒక సెట్ లాగా. నా సజెషన్ ఏంటంటే అట్లీస్ట్ బియ్యమైనా మీరు ఇంటి నుంచి తీసుకొస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అంతే. ఇంకా అందరూ వచ్చేసరికి మనము అన్నీ సర్దుకొని పెట్టుకోవాలన్నమాట. అందరు వచ్చేంత వరకు ఆగుతారు, అందరికి ఒకేసారి చేయిస్తారనమాట. అదేంటో నేను ఎప్పుడు వీడియో న్యాచురల్గా పెడదాం అనుకున్నా కానీ వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకుంటా, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తా అనమాట. అది అలవాటు అయిపోయింది. ఇంకా ఇంకా nakshatra కూడా మేము పూజ చేస్తుంటే మేము చెప్పకముందుకే అక్షంతలు వేయడము, పంతులు గారు ఏది చెప్తా చేయడము బాగా చేస్తుంది అనమాట. అది అలాగే న్యాచురల్గా పెట్టేసాను చూడండి. ఇక్కడ నుంచి మొత్తం వీడియో అంతా న్యాచురల్గానే వస్తుంది. ఆల్రెడీ I told you, నేను సెల్ఫీ క్యామ్లో రికార్డ్ చేయడం వల్ల మొత్తం లెఫ్ట్ హ్యాండ్తో వచ్చిందని. ఇప్పటి నుంచి వీడియో మొత్తం లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టు వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి.
అర్చంతపుత్రకాముదవర్ణధృష్వర్చత అర్చిత ప్రాప్యత. అక్షంతలు చేతిలో పట్టుకోండి. దేవీం వారం దేవాస్తాం విశ్వరూపాః ప్రణోంతి సానా మంత్రే నమో దున్నహానాధేనర్వాగస్మానుష్టుతేజో అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఎండు కొబ్బరి వంకల పైన అక్షంతలు వేసి నమస్కారం చేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణి నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. పేరు తర్వాత అక్షరాభ్యాసం ఎవరికి చేయిస్తున్నారో ఆ చిన్నారుల పేరు చెప్పాలి. అస్య గోత్రః గట్టిగా చెప్పాలి. గోత్రః నామధేయః మీ పేరు చెప్పండి అయ్యా. ధర్మపత్ని సమేత మీ భార్య పేరు చెప్పండి. ధర్మపత్ని సమేత యజమానస్య పుత్రస్య కుమార్యాః మీ పిల్లల పేర్లు చెప్పండి.
యజమానస్య సహ కుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం అక్షంతలు చేతిలో పట్టుకోండి. సంకల్పము అంటారు. ఇక్కడ ఎందుకు వచ్చారు, ఏం పూజ చేసుకుంటున్నారు, ఈ పూజ చేసుకోవడం ద్వారా ఏం ఫలితం అనేది ఈ సంకల్పంలో ఉంటుంది. భక్తి శ్రద్ధలతో గట్టిగా సంకల్పాన్ని నిటారుగా కూర్చొని చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం మమ పుత్రస్య కుమార్యాః అజ్ఞానదోష పరిహార ద్వారా జ్ఞానప్రసాద సిద్ధ్యర్థం ప్రణవ శ్రద్ధ మేధా జనన సిద్ధ్యర్థం విద్యా విమల విజ్ఞాన వాక్పటుత్వ ప్రసాద సిద్ధ్యర్థం అక్షర స్వీకార మహోత్సవం అహం కరిష్యే. మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమ స్థైర్యాలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా మీ పిల్లలకి ఏదైతే అజ్ఞానం అనేది ఉన్నదో ఆ అజ్ఞానం తొలగిపోయి వారికి మంచి జ్ఞానము, చక్కటి చదువు, సద్బుద్ధి, మంచి మాటలు రావాలి, మంచి చదువులు వాళ్ళు చదువుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క వసంత పంచమి పర్వదినం నందున విద్యా సరస్వతి క్షేత్రంలో ఈ యొక్క అక్షరాభ్యాసం అనే కార్యక్రమాన్ని మేము భక్తి శ్రద్ధలతో చేయిస్తున్నాము అని చెప్పి ఇప్పటివరకు మీరు సంకల్పం చేసుకున్నారు. నమస్కారం చేసుకొని చేతిలో ఉన్న అక్షతలని ఎండు కొబ్బరిలో ఉన్న వక్కల పైన వేసి నమస్కారం చేయండి. అక్షంతలు చేతిలో పట్టుకోండి. గణపతికి నమస్కారం చేసుకోండి. చెప్పండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
శ్రీ గణేశాయ నమః. కుడుకలో ఉన్న ఒక్కల పైన అక్షంతలు వేసి నమస్కారం చేయండి. మహాగణపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షంతలు పట్టుకోండి. సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చెప్పండి, ఓం విశ్వంభరీం విశాలాక్షీం వర్గల్గిరి నివాసినీం విద్యా సరస్వతీం వందే వీణా పుస్తకధారిణి. ఓం శ్రీ సరస్వత్యై నమః. మీ ముందున్న పలకనే సరస్వతి అమ్మవారిగా భావన చేసుకొని పలక పైన అక్షంతలు వేస్తూ ఓం సరస్వత్యై నమః అనుకుంటూ పూజ చేయండి. విద్యా సరస్వత్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నహేమ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, శ్రవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థం భూమితార్థం అక్షతాలు సమర్పయామి. చేతిలో ఉన్న అక్షంతలు పలక పైన వేసేయండి. పసుపు తీసుకొని పసుపుతో పూజ చేయండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరిగో సర్వభూతానాం తామిహో బహ్వయే శ్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. హరిద్రం చ మయా నీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరవల్లభే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి. సుందరి మీ పిల్లల కుడి చెవిలో చెప్పాలి. పిల్లల కుడి చెవిలో చెప్పండి. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమః శివాయ సిద్ధం నమః. రెండు అక్షంతలు పలకపై తీసుకొని మీ పిల్లల తలపైన అక్షతలు వేసి తల్లి తండ్రి ఇద్దరు కూడా ఆశీర్వదించండి. వాళ్ళు మంచి విద్యావంతులు, బుద్ధిమంతులు, గుణవంతులు కావాలని చెప్పి ఆశీర్వదించండి. సద్బుద్ధి ప్రసాద సకల విద్యా పారంగతా ప్రసాద సిద్ధిరస్తు. అక్షర స్వీకార ముహూర్త శుభ ముహూర్తోస్తు.
పలక పైన ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మీ దగ్గర ఉన్న క్యారీ బ్యాగ్ ఉంటుంది కదా, క్యారీ బ్యాగ్లో వేసుకోండి. పలక పైన ఉన్న వస్తువులు, పూల దండలు ఉంటే మీ పిల్లల మెడలో వేయండి. వాళ్ళు ఏడవకుండా చూసుకోండి. ఒకవేళ ఏడిస్తే కనుక తీసి కవర్లో పెట్టుకోండి. అది
నీవు ఉందా అక్షంత పూజ?
పలకలు పక్కన పెట్టేసి బియ్యం ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ చేతిలోకి తీసుకోండి. ఎడమ చేత్తో బియ్యం ప్లేట్ పట్టుకోండి, కుడి చేత్తోటి మీ పిల్లవాడి చేతి పట్టుకోండి. పిల్లవాడి చేతిలో బల్పం ఉండేలా చూసుకోండి.
ఇవన్నీ తీయాలా? తీయాలి అన్ని.
బియ్యంలో రాయించాలమ్మా. పిల్లవాడి చేతి పట్టుకొని బియ్యంలో రాయించండి. శ్రీ చెప్తూ రాయించాలి. శ్రీ రాయించారా? బియ్యం ప్లేట్ కింద పెట్టేసి పలక తీసుకోండి. ఇప్పుడు పూజ చేసిన పలక ఉంది కదా, పలక తీసుకోండి. పలక పైన పూజ చేసిన వైపు అక్షరాలు ఉన్నాయి కదా, వాటినే మీరు దిద్దించాలి. వాటిపైనే ఒక్కొక్క అక్షరం రెండు మూడు సార్లు మేము చెప్తాము, మీరు ఒక్కసారి దిద్దిస్తే సరిపోతుంది. రాయించండి. శ్రీ
ఓం ఏది? ఓం ఇది.
నమః
నమః రాపి.
నమః నమః
నమః
శివాయ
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 సిద్ధం సిద్ధం సిద్ధం
సిద్ధం
నమః నమః
నమః. రాయి వీడియో ఇసిన.
నమః.
నమః శ్రీ నాన్న బేట శ్రీ అను. శ్రీ అందరినీ వీడియో కాల్ కలుపు, అందరు కలుపు వీడియో కాల్,
రాయించారా స్వామి? నమస్కారం చేసుకొని అందరూ కూడా చెప్పండి.
అందరి వీడియో కాల్ కలుపు.
గురు బ్రహ్మ
గురు బ్రహ్మ చాలు.
గురు విష్ణు గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు నమస్కారం చేసుకో. పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నమస్కారం చేసుకోండి. మీ తల్లిదండ్రికి, మీ గురువు గారికి, ఇక్కడ ఉన్న సరస్వతి అమ్మవారికి, మీ ఇంటి దేవుడికి, అందరి మాతాకి ఇక్కడితోటి అక్షరాభ్యాస కార్యక్రమం.
ఆగేది రాయని ఏమైనా. జై జై అని బేటా.
దక్షిణ తాంబూలం ఇచ్చేది ఉంటే.
బియ్యం తీసుకుంటారట్నా?
దేంగ దేంగ ఏం ఏమనవు ఏమనవు ఇక్కడ వాటిని ఏమనదు మంకీస్.
మేము ఇంకా దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. మాకు హార్డ్లీ ఒక వన్ అవర్ కూడా పట్టలేదు మొత్తం కంప్లీట్ అవ్వడానికి. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా వేరే అన్నయ్య వాళ్ళు కూడా కలిసారనమాట. ఇంకా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి ఫోటో దిగేసి ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా అక్కడెక్కడ ఫొటోస్ దిగలేదని చెప్పేసి మళ్ళీ ఇంకా అందరం కలిసి ఒక ఫోటో దిగేసి అయితే వెళ్ళి రిటర్న్ అయ్యాము. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel.